ఘనంగా పెద్దమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు. గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మండలం ఘనపూర్ దమ్మక్కపల్లిలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కుల పెద్దలు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, పెద్దమ్మ తల్లి వార్షికోత్సవ వేడుకలు గత 2 రోజులుగా నిర్వహించడం జరుగుతుందని, గురువారం అమ్మవారి కళ్యాణం నిర్వహించి భక్తులకు అన్నప్రసాదం అందజేయటం జరిగిందని, ఈరోజు అమ్మవారికి వడిబియ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించటం జరిగిందని, శనివారం అమ్మవారికి మహాబోనాలు సమర్పించటం జరుగుతుందని, అమ్మ దయతో సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి పండిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని అమ్మవారిని వేడుకోవటం జరిగిందని అన్నారు. శనివారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో 2 గ్రామాల ప్రజలు మరియు చుట్టుపక్క గ్రామాల ప్రజలు అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సొసైటీ
నుంచి పెద్దమ్మ గుడి పెద్దమ్మ పండుగ చేసుకుంటున్నాము. దమ్మక్కపల్లి గన్పూరు విలేజ్లలో ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈసారి నిన్నటి నుంచి నిన్న అమ్మవారికి కళ్యాణము, బోనం, కళ్యాణము మరియు హోమము, అది అన్నదానము జరిగింది. ఈరోజు బియ్యాలు పోసిరు అమ్మవారికి. రేపు బోనాలు, అమ్మవారికి అన్నదానం ఉంటుంది, బోనాలు ఉంటాయి. అందరూ గ్రామ ప్రజలందరూ పాల్గొనాలి, అందరూ సహకరించాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. గ్రామ ప్రజలందరూ పేరు పేరున వాళ్ళను మేము అనుకుంటున్నాము.
ఘనపూర్ గ్రామంలో పెద్దమ్మ తల్లి వార్షికోత్సవం మూడో వార్షికోత్సవం జరుపుకున్నందున గ్రామ పెద్దలకు, చిన్నలకు, నాతోటి యువకులకు, మా ముదిరాజ్ బంధువులకు, బంధుమిత్రులకు అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు. జై ముద్ర.